నేను సంకేపల్లి విలేజ్ నుండి రెడ్డవేణి పరశురామును సంకేపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గతంలో సంకేపల్లి ఎంపీటీసీగా, సంకేపల్లి సర్పంచ్గా రెండుసార్లు ఓడిపోవడం జరిగింది. ఈసారి మాకు అవకాశం జా వచ్చింది. కావున సంకేపల్లి గ్రామ ప్రజలందరూ దయ దయతలచి నాకు మద్దతు తెలిపి సంకేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే గతంలో కొన్ని పెండింగ్ ఉన్న సమస్యలు, మన మిడ్ మానేరుకు సంబంధించిన సమస్యలు, నలభై నాలుగు ఇండ్లకు సంబంధించిన జీవోను మన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసుకు తీసుకురావడం జరిగింది. అట్లాగే కొన్ని పట్టాలు కూడా ఇప్పించడం జరిగింది, ఇండ్ల డబ్బులు కూడా ఇప్పించడం జరిగింది. అట్లాగే ఈ ఇంకా పైన పై ఆ టైంలో పెండింగ్లో ఉన్న సమస్యలు అనేటివి ముందుగా సర్పంచ్గా నన్ను గెలిపించిన తర్వాత వెంటనే మేము ముందుండి పోరాడతానని, ఆ సమస్యలు ఎట్లకే ఎట్లకేలా నెరవేరుస్తానని గ్రామ ప్రజలందరికీ నేను మాటిస్తున్నాను. అలాగే ఇప్పుడు నేను చెప్పేది చెప్పేది చెప్పినట్టుగానే మీకు అన్ని అన్ని విధాలుగా కట్టుబడి గ్రామ గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకై పనిచేస్తానని మీ అందరి మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి, సంకేపల్లి గ్రామ అభివృద్ధి ఎలా ఉంటుందనేది మేము చూపిస్తాను. దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చే చూడండి. నేను ఇప్పటికీ రెండుసార్లు ఓడిపోయాను, గ్రామ ప్రజలందరికీ తెలిసిందే. మీరు ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తే నేను గ్రామ అభివృద్ధి అనేది ఎట్లా చేస్తానో చూపి చేసి చూపెడతాను. గతంలో కొన్ని పెండింగ్లు ఉన్న దేవాలయాలు, అలాగే హనుమాన్ టెంపుల్ అయినా కానీ పోతే ఇప్పుడు ఉన్న పోచమ్మ గుడి అని నేను పోచమ్మ గుడి కట్టిస్తానని చెప్పి కూడా మాటిస్తున్నాను. పెండింగ్లో ఉన్న ఏ దేవాలయం కానీ దేవాలయాలు అన్నీ తీసుకొచ్చి మన మన సంకేపల్లి కొత్త are hundred కాలనీలో నిర్మించ నిర్మించుకుందామని చెప్పి నేను మీ అందరి ముందు మాటిస్తున్నాను. అలాగే ఇంకా పెండింగ్లో ఉన్న ఏ సమస్యలైనా కానీ నెరవేరుస్తానని, పోతే కొన్ని విలేజ్లో మెయిన్ రోడ్ మీద కూడా డ్రైనేజీ వ్యవస్థ, డ్రైనేజీ కొంచెం పాడుపడి ఉంది. అది కూడా కొన్ని డ్రై డ్రైనేజ్ వల్ల గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మార్నింగ్ టైంలో ఎటైనా వెళ్ళ టెంపుల్కు అటు ఇటు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ పెండింగ్లో ఉన్న డ్రైనేజీలన్నీ కూడా నేను దగ్గరుండే చేపిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఒకసారి అవకాశం ఇచ్చి సంకేపల్లి గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించాలని సంకేపల్లి గ్రామ ప్రజలందరినీ అందరినీ శిరస్సు వంచి నేను వేడుకుంటున్నాను.